ఇది ఒక చాలా ముఖ్యమైన వార్త ఉందన్న, ఇక్కడ చూడండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ కేన్సర్ వైద్యం. రాష్ట్రంలో పెరుగుతున్న క్యాన్సర్ రోగులకు జిల్లా కేంద్రాల్లోనే చికిత్స అందించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రతి జిల్లాలో డే కేర్ కేన్సర్ సెంటర్లు, పల్లియేటివ్ కేర్ సెంటర్లను ఏర్పాటు చేస్తోంది. ఇందుకోసం ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేశారంటూ చాలా ముఖ్యమైన వార్త అన్న. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి. పేదోళ్ళు కేన్సర్కి సంబంధించి గతంలో కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళి లక్షలాది రూపాయలు వెచ్చించి ట్రీట్మెంట్ల కోసం కష్టపడి తిరిగి అక్కడ ఇక్కడ ట్రస్ట్ హాస్పిటల్లో తిరుగుతూ ఉంటారు. సో ఇప్పటి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఆ ట్రీట్మెంట్ ఉందట. ఇగో చూడండి, రాష్ట్రంలో పెరుగుతున్న క్యాన్సర్ రోగులకు జిల్లా కేంద్రాల్లోనే చికిత్స అందించేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. క్యాన్సర్ సోకితే కార్పొరేట్ ఆసుపత్రిని ఆశ్రయించాల్సిన పరిస్థితి ఉంది. నేను చెప్పలే ఇందాక, నేను చెప్పినట్టుగా ఆడ అట్లనే ఉంది పరిస్థితి, అట్లా ఉంది. పేదలకు, అల్పాదాయ వర్గాలకు హైదరాబాద్ లోని ప్రభుత్వ ఎంఎన్జే కేన్సర్ ఒకటైతే ఉంది ఆసుపత్రి. హాస్పిటల్ ఏది ఎంఎన్జే కేన్సర్ ఆసుపత్రి మాత్రం ఒకటి ఉంది. అయితే ఇక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి వచ్చే రోగుల తాకిడి పెరగడంతో రేడియేషన్, కీమోథెరపీ, స్కానింగ్ కోసం రోజుల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అదిగాక చికిత్స కోసం ప్రతిసారి హైదరాబాద్ రావడం కూడా పేదలకు ఆర్థిక భారం అవుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో క్యాన్సర్ రోగులకు చేరువలో తక్కువ ఖర్చుతో వైద్యం అందించేందుకు ప్రభుత్వ చర్యలు చేపట్టింది. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో డే కేర్ క్యాన్సర్ సెంటర్లు, పల్లియేటివ్ కేర్ సెంటర్లను ఏర్పాటు చేస్తోంది. దీని ద్వారా రోగులకు కీమోథెరపీ చికిత్స, నొప్పి నియంత్రణ, ఇతర వైద్య సేవలు దొరుకుతాయి. ఈ మేరకు ఇప్పటికే పలు జిల్లాల్లో క్యాన్సర్ చికిత్స కోసం ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేశారు. అక్కడ ఏముంటుందట అంటే కీమోథెరపీ చేస్తారట, అట్లే పెయిన్ కిల్లింగ్ అంటే పెయిన్ కిల్లర్ కోసం అంటే నొప్పి నియంత్రణ, ఇతర వైద్య సేవలు వేరే క్యాన్సర్కి సంబంధించినవి. సో పల్లియేటివ్ కేర్కు సంబంధించి కూడా బెడ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్యాన్సర్ చికిత్స కేంద్రాలను ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ వచ్చే సోమవారం ప్రారంభిస్తున్నారు. నిజంగా ఇది చాలా ఉపయోగపడుతుంది పేదోని కోసానికి ఆలోచించినటువంటి ఈ వార్త ఏదైతే ఉందో ఇది చూడండి ఒకసారి. డే కేర్ క్యాన్సర్ సెంటర్లు రాష్ట్రంలోని మొత్తం 33 టీచింగ్ ఆసుపత్రుల్లో 10 చొప్పున డే కేర్, పల్లియేటివ్ కేర్ పడకలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ రోగులు ఒకే రోజు కీమోథెరపీ చికిత్స తీసుకొని తిరిగి ఇంటికెళ్లే సౌకర్యం ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కీమోథెరపీని ఆరోగ్యశ్రీతో అనుసంధానం చేయడంతో ఖర్చు లేకుండా వైద్యం అందనుంది. దూర ప్రాంతాల రోగుల చికిత్స కోసం ఇకపై హైదరాబాద్ లేదా ఇతర నగరాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు అంటూ నిజంగా ఇది ఉపయోగపడుతుంది ప్రజలకి. ఇగో ఎంఎన్జే పర్యవేక్షణలో కీమోథెరపీ, ఈ కొత్త వ్యవస్థను ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ పర్యవేక్షిస్తుంది. అయితే ఇప్పటికే 33 జిల్లాలకు చెందిన బోధనాసుపత్రులకు చెందిన ఎంపిక చేసిన వైద్యులు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బందికి ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పించారు. ఒక రోగి క్యాన్సర్ బారిన పడినట్లు తేలితే ప్రాథమిక వైద్య పరీక్షలు, పూర్తి నిర్ధారణ ఎంఎన్జే ద్వారానే జరుగుతుంది. అలాగే మొదటి కీమోథెరపీ డోస్ను ఎంఎన్జేలో ఇస్తారు. తర్వాత వైద్యాన్ని సంబంధిత జిల్లా డే కేర్ సెంటర్లో అందిస్తారు. ఇందుకోసం జిల్లా బోధనా ఆసుపత్రిలోని డాక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పర్యవేక్షిస్తూ చికిత్స అందించేందుకు సహాయపడతారు. రోగులకు మందుల సరఫరా కూడా ఎంఎన్జే ద్వారానే జరుగుతుంది. ఇంకొకటి ఇక ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు ఒకసారి చూడండి. అన్ని డే కేర్ సెంటర్లో 20 పడకలు, అంటే 10 క్యాన్సరు, 10 పలియేటివ్. సో ఏర్పాటు చేయనున్నారు. ఫ్రిడ్జ్లు, ఔషధాలు, డిస్పోజబుల్స్ అందుబాటులోకి రానున్నాయి. శిక్షణ పొందిన వైద్యులు, నర్సింగ్తో పాటు పారామెడికల్ సిబ్బందిని ఇప్పటికే నియమించారు. జిల్లాలకు సంబంధించిన కేన్సర్ రోగుల డేటాను తెప్పించుకొని ఆయా జిల్లాల నుంచే వారికి చికిత్స అందిస్తామని వైద్యారోగ్య శాఖ తెలిపింది. పల్లియేటివ్ కేర్కు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న రోగులకు నొప్పి తగ్గించేందుకు, శ్వాస కోశ సమస్యలను అధిగమించేందుకు వీటిని ఏర్పాటు చేస్తున్నారు. క్యాన్సర్తో పాటు HIV, AIDS, dementia, Parkinson's, multiple sclerosis, motor neuron disease, strokes, అట్లే progressive systematic diseases, COPD, ILD, హృదయ కాలేయ కిడ్నీ వ్యాధులు, వృద్ధాప్య సంబంధిత అనారోగ్యాలకు సంబంధించిన రోగులకు ఈ కేంద్రంలో చికిత్స అందించనున్నారు అంటూ నిజంగా క్యాన్సర్ రోగులకు మాత్రం ఇది ఉపశమనమే. హైదరాబాద్ దాకా వచ్చి, ఎంఎన్జే హాస్పిటల్ దాకా వచ్చి, ఇక్కడ వచ్చి మరి ఉండి ట్రీట్మెంట్ చేసుకుంటా ఎల్లుడు, లేదా ఇక్కడ రూములు తీసుకొని ఉండు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది ఉంటుండే, బాధపడుతుండే. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మందిని చూసిన, ఇక్కడనే అంటే కుటుంబాలన్నీ కూడా ఉండి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని పోవాల్సిన పరిస్థితి. అది ఆయన పరిస్థితి అంటే ఎట్లా ఉంటుందో కూడా తెలియదు భవిష్యత్తు. అయినప్పటికీ కూడా ట్రీట్మెంట్ కోసం ఇంత దూరం వచ్చి తిరుగుతూ ఉంటారు. ఇటు పర్సన్ పోగొట్టుకుంటారు, అటు ఇంట్లో కుటుంబ సభ్యుడిని కోల్పోతారు, అటు ఊరు వదిలేసి వచ్చి ఆస్తుల్ని లేదా ఉన్న కాడికి ఉన్న జాగని లేదా ఇల్లుని అమ్ముకొని ఆగమాగం అయిపోతారు. సో ప్రభుత్వ ఆసుపత్రులల్లో మనకు ఇప్పటి నుంచి డే కేర్ క్యాన్సర్ సెంటర్లు వచ్చినాయి. దాంతోపాటు వాళ్ళకు కీమోథెరపీ, ఆ రేడియేషన్ ఏవైతే ట్రీట్మెంట్స్ ఉంటాయో వాటిని కూడా అందిస్తామంటా ఉన్నారు. సో బ్రహ్మాండమైనటువంటి ఆలోచన ఇది. చాలా మటుకు ఇబ్బందులు పడతా ఉంటారు. సో ఇంతకుముందు డయాలసిస్ సెంటర్లు ఎట్లయితే ఓపెన్ చేసిండ్రో, డయాలసిస్ కోసం హైదరాబాద్ దాకా రావాల్సిన పని లేకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇది కూడా ఆరోగ్యశ్రీకి అనుసంధానం చేసి మరీ చేస్తారట. సో మంచి ఆలోచన ఇది, చేయాల్సిందే కూడా.